పల్లవి మాత్రం పాడదాం, తబలా కొట్టకండి. సిలువలో నీ రూపమే రక్తమయమాయే నా కోసమే, సిలువలో నీ రూపమే రక్తమయమాయే నా కోసమే. ఎందుకో ఎందుకో అంతులేదా నీ ప్రేమకు, సిలువలో నీ రూపమే రక్తమయమాయే నా కోసమే. అన్యం పుణ్యం ఎరుగని నీవు అక్రమమన్యాయం అసలే ఎరుగవు, అన్యం పుణ్యం ఎరుగని నీవు అక్రమమన్యాయం అసలే ఎరుగవు, అన్యాయము నీకు న్యాయము చెప్పేనా, అన్యాయము నీకు న్యాయము చెప్పేనా, అరుపులకే.
ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు సహజంగా మా నాన్నగారు నాకు ఒకటి అనేవారు. అంటే నేను ఎన్నోసార్లు ఈ సాక్ష్యాన్ని నా గ్రూప్ సభ్యుల దగ్గర పంచుకున్నాను, కొంచెం మళ్ళోసారి వినండి, ఏం కాదు. ఓకే, నేను ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు మా నాన్నగారు నాతో ఒకటి అనేవారు, ఏది ఏమైనప్పటికీ నిన్ను ఒక ఉన్నత స్థాయి ఆఫీసర్గా, ఒక గవర్నమెంట్ ఉద్యోగిగా, ఒక గెస్టెడ్ ఆఫీసర్గా చూడాలి. ఓకే.
కృతజ్ఞతతో నేను చనిపోయిన తర్వాత నా ఇరుగు పొరుగు వాళ్ళు నా భార్యకు అడుగుతారు, ఏమని అంటే, ఏమైంది, నా కొడుకును నువ్వే చంపావు, నా రక్త సంబంధికులు అడుగుతారు, ప్రతి ఒక్కరు అడుగుతారు, నా భార్య నా కొడుకును నువ్వే చంపింటావు, ఇప్పుడు ఎన్నో మనం సంఘటనలు చూస్తున్నాం. కాబట్టి నేను ఒక డిసైడ్ అయింది ఏంటంటే, ఒక వాట్సాప్లో నాది ఒక సెల్ఫీ పెట్టుకొని నేను చచ్చిపోదామని డిసైడ్ అయినా. లాస్ట్కు ఫోన్ తీసి సెల్ఫీ ఆన్ చేసుకుందాం అనుకున్నా. సెల్ఫీ ఆన్ చేసుకుంటే విన్నా నమ్మరు. ఏమంటారంటే, నువ్వు వాడిని సెల్ఫీ దింపి నువ్వు చంపేసి ఉండొచ్చు అంటారు. అయినా వినా నమ్మరు. అయినా నేనేం డిసైడ్ అయినా, లేదు ఒక వీడియో తీసి అది సెల్ఫీ రూపంలో అప్లోడ్ చేద్దామని నేను వీడియో ఆన్ చేసుకొని తీసుకుంటున్నా. ఆల్రెడీ ఆల్మోస్ట్ మెడకు తాడేసుకున్నా, అంతా రెడీగా ఉన్నా, పైకి వెళ్ళిపోవాలని సిద్ధపాటు కలిగే ఉన్నా. ఇక ఒకటి నిర్ణయించుకున్నా. లాస్ట్కు ఓపెన్ చేస్తూ ఓపెన్ చేస్తూ ఉంటే వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చింది, చచ్చి ఏం సాధిస్తావు, బతికుండగానే ఒక దైవజనం ద్వారా శక్తివంతమైన వాక్యాన్ని విని, అవు ఇది విన వాస్తవమే. 3 దినాల దాకా నేను తిండి లేదు, ఏమి లేదు, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేను. నా హృదయాన్ని అది ఆ మాటలు కరిగించినాయి. కిందికి దిగి అదే కుర్చీ మీద కూర్చొని, నాకు అసలు మోకాళ్ళ మీద కూర్చొని మోకాళ్ళతో ప్రార్థన చేసేంత ఓపిక వినలేదు. ఇట్లనే నేల మీద పడుకొని, అంటే ఇట్లా సాధారణంగా ఇట్లా కూర్చున్నట్లనే ఇట్లా పడుకున్నట్లు చేసి బైబుల్ తీసుకున్నా. అప్పటి వరకు బైబుల్ ఉండే, బైబుల్ అనేది ఉన్న ఇంట్లో ఉన్న దుమ్ము ధూళి పట్టి ఉన్నది అది. ఆ బైబుల్ను దుమ్ము దులిపి తీస్తే నువ్వు కన్నీరు విడుచుట నేను చూచి తిని అని బైబుల్లో స్పష్టంగా దేవుడు నాతో మాట్లాడిండు. ఇక ఏంది ఈ చమత్కారము, ఏంది ఇది, ఇందులో ఉన్న మహత్కారం ఏంది అని దిగిన తర్వాత ఒకటే నిర్ణయించుకున్నా, ఇందులో జీవం ఉంది, ఇక నేను పలానా టెంపుల్కి పోవాలి, పలానా చర్చికి పోవాలి డిసైడ్ అయినా. మా తల్లిదండ్రులు ఆత్మీయులే, కానీ నేను ఆత్మీయుని కానీ, ఎందుకంటే నేను యూనివర్సిటీలో చదివినప్పుడు నేను అడ్డమైన జూదాలకు అలవాటు పడ్డా. ఎందుకంటే నేను బాగా తాగేటోళ్ళను బాగా. ఇక మేము ఎట్లదంటే ఎక్కడన్నా యూనివర్సిటీలో, నేను గుజరాత్ యూనివర్సిటీలో చదివిన ఎంటెక్, నేను ఎక్కడన్నా కూర్చొని తాగినామంటే అదే యూనివర్సిటీలో అదే కాలేజ్ గేట్ కాడ అదే వాచ్మెన్ డ్యూటీ చేస్తుంటే వాడి పక్కన తాగి అక్కడనే పడుకునేటోళ్ళం, అంత తాగేటోళ్ళం. ఇక దేవుణ్ణి అంగీకరించిన వాళ్ళం కాము, దేవుణ్ణి ఎరిగిన వాళ్ళం కాము, దేవుని చిత్తం ప్రకారం నడిచిన వాళ్ళం కాము, దేవుని మనసును విన ఎరిగిన వాళ్ళం కాము. అలాంటి సమయంలో ఎన్నెన్నో పాపాలు చేస్తున్న నన్ను దేవుడు దర్శించి ఇప్పుడు ఒక ఇలాంటి స్థితి నుండి ఎన్నెన్నో ఆటుపోటులతో ఎన్నెన్నో ఇబ్బందులతో ఒకటి నేను బైబిల్ గ్రంథంలో నుండి మీకు చదివించాలనుకుంటున్నాను. నేను రక్షణలోకి వచ్చిన తర్వాత సంపూర్ణమైన రక్షణలోకి రాలేను. యాక్చువల్గా నేను రక్షణలోకి వచ్చిన తర్వాత దేవుడు నాకు మాట్లాడాడు, నాకు ధైర్యాన్ని నింపాడు. అయినా నాకు ఇంకా ఆశయం ఉంది, నాకు దేవుడు ఏమన్నా ముందుకు తీసుకెళ్తాడా, నా పాడైపోయిన నా జీవితం దాదాపుగా నేను ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన 7 సంవత్సరాల దాకా ఖాళీగానే తిని తిరిగిన, అలాంటి నాకు దేవుడు ఏమన్నా మంచి స్థితి ఇస్తాడా అన్న ఒక ఉద్దేశంతో నేను ఉన్నోనికి ఒక 58 రోజులు ఉపవాస ప్రార్థనలో ఉన్నా. ఇప్పుడు సహజంగా మీరు ఎంతమంది ఉపవాస ప్రార్థనలు ఉంటున్నారో తెలియదు. అన్ని రోజులు ఉపవాస ప్రార్థనలో ఉన్నప్పటికీ దేవునికి అంగీకారంగా నా ఉపవాసం లేదు. నేను అనుకునేవాడిని, ఎన్నో ఇంటర్వ్యూలు తిరిగా, ఎన్నెన్నో ఇంటర్వ్యూలకు వెళ్ళా, అయినా నాకు ఉద్యోగం లేదు, ఎవరు పోయినా నన్ను రిజెక్ట్ చేసిండ్రు. నేను ఒకటే నిర్ణయించుకున్నా, నీకు నాకు ఏమన్నా పాపం అడ్డుగోడగా ఉందా ప్రభువా, నేను ఇంకనూ సంపూర్ణమైన మారు మనసు నాలో లేదా, సంపూర్ణ మారు మనసు ఇయ్యి అని ఒకటే రోజు ఒక ప్రార్థన చేసుకున్నా. My home group of construction అనే ఒక పెద్ద కంపెనీ, అక్కడి నుండి నాకు ఫోన్ వచ్చి దాదాపుగా నేను 7 సంవత్సరాలుగా ఏ ఉద్యోగం చేయని నాకు అక్కడి నుండి కాల్ వచ్చి ఏ ఇంటర్వ్యూ లేకుండా ఒక ఫ్రెషర్ ఇంజనీరింగ్ చేసిన ఫ్రెషర్కు ఒక 25 నుండి 30,000 జీతంతో వాళ్ళు పెట్టుకుంటారు. కానీ నాకు 45,000 జీతం ఇచ్చి ఫ్రెషర్గా వాళ్ళు నన్ను ఆ కంపెనీలో పెట్టుకొని ఆ కంపెనీలో ఒక ఉన్నతమైన సేవలు చేస్తూ నాకు ఇచ్చిన పనిని శక్తి వంచనలు లేకుండా దేవుని దృష్టిలో దేవుని ఎదుట అక్కడ ఉన్న ఉద్యోగము చాలా నీట్గా చేసుకుంటూ పోతున్నా. నేను చేస్తున్న సేవకు దేవుడు నన్ను ఎరిగి మొన్న ఒక 2 నెలల కింద ఒక సంఘాన్ని దర్శించి వచ్చినాం. సేమ్ ప్రతి సంఘంలో ఇలాగే దర్శించి వస్తాం మేము. ఆ సంఘాన్ని దర్శించి వచ్చిన ఒక మరుసటి రోజే హైదరాబాద్ మహానగరంలో సివిల్ ఇంజనీరింగ్లో the best quality engineering award నాకు ఇప్పించిండు. ఎందుకంటే దేవుడు మనం చేసిన ప్రతి దానిని మనకు తిరిగి ఇస్తాడు. మనం ఏమి దేవుని దగ్గర ఆశిస్తాం, మనం అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికంగా ఇచ్చేవాడు ఆయననే. మొన్నటికి మొన్న ఇంక్రిమెంట్ ఒక 50 మంది ఇంజనీర్స్ ఉంటారు మా సైట్లో. ఆ 50 మంది ఇంజనీర్స్లో అత్యధికంగా ఇంక్రిమెంట్ నాకే వచ్చింది. ఎందుకంటే నేను ఎవ్వరికి డబ్బా కొట్టలేను, ఎవ్వరికి నాకు ఇంత ఇంక్రిమెంట్ చేయలేను. కానీ దేవుడు చూసిండు, నేను చేసిన ప్రతి పనిని దేవుడు చూసిండు. కాబట్టి నన్ను దేవుడు ఈ విధంగా దీవించిండు. నేను ఈ విధంగా దీవించబడడానికి కారణం నేను చేస్తున్న ప్రతి దానికి దేవుడు మీ ఇలాంటి సంఘాలకు వెళ్ళి ఎన్నో దాంట్లో మేము సింహ భాగంగా మేము పాలి భాగస్థులమై ప్రతి సంఘంకి వెళ్ళి ఎక్కడైతే సువార్త సరిగా అందని సంఘాలకు వెళ్ళి మేమే ప్రతి దాన్ని సమకూర్చి పెట్టి వాళ్ళకి సువార్త అందించడానికి ఒక టీంను అనేది ఏర్పాటు చేసుకొని దాదాపు ఒక 30 మంది టీం ఉన్నారు మా టీంలో. ఆ టీమును అందరినీ లీడ్ చేసుకుంటూ దేవునితో ఒక గంట అనేది గడుపుకుంటూ ఉంటాం. కాబట్టి నేను అంచెలంచెలుగా దేవునిలో ఉన్నప్పటి నుండి అంచెలంచెలుగా పనికి మాలిన నా జీవితాన్ని పనికొచ్చే పాత్రగా దేవుడు మార్చుకున్నాడు. కాబట్టి ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. సమస్తము యుగము దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
చక్కటి సాక్ష్యాన్ని పంచుకున్నటువంటి బ్రదర్ మోహన్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉంటున్నాను. కాబట్టి ప్రతి మనిషిని యొక్క జీవితంలో దేవుడు కార్యములు జరిగిస్తాడు. కాబట్టి విశ్వసించడం మన పని, కార్యం చేయడము ఆయన పని. కాబట్టి దేవాదేవునికే మహిమ కలుగుగాక. అందరూ కూడా లేచి నిలబడదాం. లేచి నిలబడి ఒక ప్రత్యేకమైన పాట పాడుతుండగా కానుకలు సమర్పణ చేసుకుందాం. పలవం వారు ఒక పాట పాడతారు. ముందు ఉండి ఒక ప్రత్యేకమైన పాట పాడండి. అందరూ కూడా లేచి నిలబడదాం. లేచి నిలబడి కానుకలు సమర్పణ చేసుకున్న తర్వాత చివరి ప్రార్థన పరలోక ప్రార్థనతో ఇటు ఆరాధన ముగించుకుందాం.
ಎಂತ ಒಳ್ಳೆ ದೇವರು ಏಸಯ್ಯ, ಎಂತ ಒಳ್ಳೆ ದೇವರು ಏಸಯ್ಯ, ಚಿಂತೆಯೆಲ್ಲ ತೀರಿತಯ್ಯ ನಿನ ಸೇರಲು, ಎಂತ ಒಳ್ಳೆ ದೇವರು ಏಸಯ್ಯ, ನನ್ನ ಚಿಂತೆಯೆಲ್ಲ ತೀರಿತಯ್ಯ ನಿನ ಸೇರಲು, ಎಂತ ಒಳ್ಳೆ ದೇವರು ಏಸಯ್ಯ, ಎಂತ ಒಳ್ಳೆ ದೇವರು ಏಸಯ್ಯ, ಎಂತ ಒಳ್ಳೆ ದೇವರು ಏಸಯ್ಯ. ಚಿಂತೆಯೆಲ್ಲ ತೀರಿತಯ್ಯ ನಿನ್ನ ಸೇರಲು, ಎಂತ ಒಳ್ಳೆ ದೇವರು ಏಸಯ್ಯ. ನನ್ನ ಚಿಂತೆಯೆಲ್ಲ ತೀರಿತಯ್ಯ ನಿನ್ನ ಸೇರಲು, ಎಂತ ಒಳ್ಳೆ ದೇವರು ಏಸಯ್ಯ. ಘೋರ ಪಾಪಿಯಾದ ನಾನು ನಿನ್ನಿಂದ ದೂರ ಹೋದಾಗ, ಘೋರ ಪಾಪಿಯಾದ ನಾನು ನಿನ್ನಿಂದ ದೂರ ಹೋದಾಗ,
ఎంత ಒಳ್ಳೆ
ನಿನ್ನ ಪ್ರೇಮದಿ ನನ್ನ ಅಪ್ಪಿಕೊಂಡು ಕ್ಷಮಿಸಿದಂತ ನನ್ನ ಯೇಸಯ್ಯ.
ఎంత ಒಳ್ಳೆ ದೇವರು యేసయ్యా, ఎంత ಒಳ್ಳೆ ದೇವರು యేసయ్యా, చింತೆಯೆಲ್ಲ ತೀರಿತಯ್ಯ ನಿನ್ನ ಸೇರಲು, ఎంత ಒಳ್ಳೆ ದೇವರು
ನನ್ನ ಚಿಂತೆಯೆಲ್ಲ ತೀರಿತಯ್ಯ ನಿನ್ನ ಸೇರಲು, ಎಂತ ಒಳ್ಳೆ ದೇವರು ಏಸಯ್ಯ. ನನಗೆ ನನ್ನವರೆಲ್ಲರೂ ನನ್ನ ಬಿಟ್ಟು ದೂರ ಹೋದರು, ನನಗೆ ನನ್ನವರೆಲ್ಲರೂ ನನ್ನ ಬಿಟ್ಟು ದೂರ ಹೋದರು. ಎಷ್ಟೆಷ್ಟೋ ದುರ್ಗಗಳಿಗೆ ಗುರಿ ಮಾಡಿದರು, ನನ್ನ ಬಿಡಲೇ ಇಲ್ಲ ಏಸಯ್ಯ. ಎಷ್ಟೆಷ್ಟೋ ಕಷ್ಟಗಳಿಗೆ ಗುರಿ ಮಾಡಿದರು, ನನ್ನ ಬಿಡಲೇ ಇಲ್ಲ ಏಸಯ್ಯ.
ಎಂತ ಒಳ್ಳೆ ದೇವರು ಏಸಯ್ಯ, ಎಂತ ಒಳ್ಳೆ ದೇವರು ಏಸಯ್ಯ. ಚಿಂತೆಯೆಲ್ಲ ತೀರಿತಯ್ಯ ನಿನ್ನ ಸೇರಲು, ಎಂತ ಒಳ್ಳೆ ದೇವರು ಏಸಯ್ಯ. ನನ್ನ ಚಿಂತೆಯೆಲ್ಲ ತೀರಿತಯ್ಯ ನಿನ್ನ ಸೇರಲು, ಎಂತ ಒಳ್ಳೆ ದೇವರು ಏಸಯ್ಯ.
సరే, విత్తబడిన కానుకల కొరకు ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ తండ్రి, మా ప్రభా.